హలో మామ, నమస్తే మామ. మనకి ఎలక్ట్రిషన్ గాలి కొడతాం జరిగింది ఇలా. పైపులు ఫిట్టింగ్ అనేది ఇలా వచ్చింది మనకి. ఇంకో అన్న మేస్త్రి, కరెంట్ మేస్త్రి అన్న, కరెంట్ వర్క్ చేసేది. గాళ్ళు అయిన తర్వాత అలా ఫిట్టింగ్ అనేది అలా చేసుకున్నాడు అన్న. ఫుల్ వీడియో చూడండి friends. Please support my YouTube channel Chandu Kushi happy vlogs. Current work ఎలా జరిగింది ఏంటన్నది మీరు చూడండి, ఫుల్ వీడియో చూడండి, అర్థమైద్ది. మామ నమస్తే. గాళ్ళని కొట్టిన తర్వాత ఇలా పైప్ ఫిట్టింగ్ అనేది ఇలా జరిగింది. మొత్తం ఇంటింటికి ఇలా జరిగింది. బోర్డు అనేది ఇలా కొట్టాడు. కరెంట్ వర్క్ అనేది బయట రేట్ ఎంత ఉందో ఒకసారి మాకు చెప్పండి. దాన్ని బట్టి మేము చేసింది కరెక్టా కాదని మేము కూడా తెలుసుకుంటాం. ఇక టీవీ బోర్డు అనేది ఇలా వచ్చింది. ఇక్కడ టీవీ బోర్డు, ఇది హాల్లో వచ్చిన కలెక్షన్ ఇదంతా. ఇక్కడ ఇన్వర్టర్కి మనకి పైప్ వర్క్ అనేది ఇలా జరిగింది. గాలి అయిపోయిన తర్వాత చూడండి, హాల్లో వర్క్ అనేది ఇలా జరిగింది. పైప్ లైన్ వర్క్ మనకి గాలి కొడతాం అయిన తర్వాత మనకి ఎంత అయింది ఏంటి అమౌంట్ అన్నది, మీరు మీ విలేజ్లో ఎంత అవుతుంది ఏంటి అన్నది, అంటే ఒక్కోసారి ఒక రేట్లు ఉన్నాయి. నేను వచ్చేసరికి హాలు, 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్ చేయించాను. 2 హాల్లోకి ఇలా ఏసీ పాయింట్, 2 బోర్డులు, ఇలా పైప్ లైన్ వర్క్ అనేది ఇలా వచ్చింది. అయితే కాస్ట్ అన్నది మనకి కరెక్టా కాదన్నది మనకు తెలియదు. ఇది కిచెన్ మామ. కిచెన్లో అనేది ఇలా వచ్చింది. కిచెన్కి సంబంధించి ఇలా 2 బోర్డులు ఇచ్చామాట. ఇది కిచెన్. ఇది కిచెన్ అనేసరికి ఇలా వచ్చింది మనకి. ఇక్కడ మన ఎగ్జిస్ట్ ఫ్యాన్ అనేది ఇలా వచ్చింది. ఇక్కడ ఎగ్జిస్ట్ ఫ్యాన్ అక్కడ. ఓకేనా? రెండు రూములు, ఒక కిచెన్, ఒక హాలు, మొత్తం 4. ఎంత అయ్యింది ఏంటంటే ఒకసారి మీరు ఎవరన్నా చెప్తే చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం. బయట మన మోటార్ అనేది ఇలా వచ్చింది. మోటార్ సంబంధించి మోటార్కి బోర్డు మాట బయటది. ఓకేనా ఫ్రెండ్స్? బయట సైడ్ నుంచి బాత్రూమ్కి కలెక్షన్ అనేది ఇలా వచ్చింది. బాత్రూంలోకి మన వాషింగ్ మిషన్ వాటికి సంబంధించి బాత్రూంలో ఒక బోర్డు వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని సపోర్ట్ చేయండి friends. Please subscribe my YouTube channel Chandu Kushi.